దాహం బాగా ఎక్కువగా ఉన్నట్టుందే, ఏంటి అదోలా ఉన్నారు?
ఏం లేదు.
దాహం తీరలేదా? మనుషుల్లో ప్రతి ఒక్కరికి ఏదో ఒక దాని మీద దాహం ఉంటుంది. కొందరికి అధికారం మీద, కొందరికి అంతస్తుల మీద, మరికొంతమందికి అమ్మాయిల మీద, ఇంకొంతమందికైతే అమ్మాయిలతో పాటు వాళ్ళ డబ్బు మీద కూడా.
నువ్వేం మాట్లాడుతున్నావు నాకేం అర్థం కావట్లేదు.
మా నాన్న నన్ను మీ వెంట పంపినందుకు నన్ను బలిపశుం చేశారు.
Control your tongue. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? స్పృహలో ఉండే మాట్లాడుతున్నావా? నోటికొచ్చినట్టు కూసేయడమేనా? What you think of yourself? Hey, get lost. I said get lost.
వదినా, నాకంతా తెలుసు. నువ్వు ఇప్పుడు ఎవరు ఏది చెప్పినా వినే పరిస్థితుల్లో లేవు. కానీ నాదొక చిన్న రిక్వెస్ట్. మా ఆయన ఎల్లుండి వస్తున్నారు. ఆయన వచ్చేంతవరకు ఆగు, ఆ తర్వాత నీ ఇష్టం.
అన్నయ్యతో చెప్పి నా సంసారాన్ని చక్కదిద్దాలనా?
తాళిముడి మెడల్లో పడ్డం కాదు, అవగాహన ముడి మనసులో పడాలి. అగ్నిహోత్రం చుట్టూ ఏడడుగులు నడవడం కాదు, ఆప్యాయతని సంసార బంధం చుట్టూ జీవితకాలం కలిసి నడవాలి. భార్యాభర్తల అనుబంధం ఎవరో వచ్చి అతికిస్తే అతకదు.
మా చిన్నమ్మాయిని ఒక ఇంటిదాన్ని చేయాల్సిన బాధ్యత ఒకటి ఇంకా మిగిలిపోయింది. అది కాస్త అయిందనిపించాక మా మమత పిల్లల్ని ఆడిస్తూ నా శేష జీవితాన్ని గడిపేయాలనుకుంటున్నా.
మమత అంటే గుర్తుకొచ్చింది. తనిప్పుడు మీకు లెటర్స్ రాయటం కానీ ఫోన్ చేయటం కానీ చేయట్లేదా?
లేదు బాబు, అది లెటర్స్ రాసినా ఇక్కడ చింపేస్తారు.
మాసిన బట్టలతో మమత చాలా దీనంగా కనపడిందంట. మొదట మావాడు కూడా గుర్తుపట్టలేదట. పలకరిస్తే బావురుమందంట. ఆ రాజు అసలు ఇంటికి కూడా రావట్లేదట, అసలు పట్టించుకోవట్లేదట. అవును, మీరేంటి ఇలా చిక్కిపోయారు?
ఇప్పుడు అక్కయ్య లేదుగా, అందుకే ఇలా అయిపోయింది. అక్కయ్యుంటే పొద్దస్మాను తిడుతూ అమ్మ బలంగా సంతోషంగా ఉండేది.
ఒసేయ్, నువ్వు నోరు మోస్తావా? చూస్తుంటే ఎండీ గారికి ఆ మమత మీద ప్రేమ చచ్చినట్టు లేదే.
ప్రేమ దోమ. భ్రమరమ్మ గారు, నా మనసులో మాట చెప్పమంటారా? మీకు మమత మీద కడుపులో ఎంత కుళ్ళుందో నా మనసులో అంత కక్ష ఉంది.
మీకా మమత మీద కక్ష తీరుతుంది, మా పింకీ ఆశ నెరవేరుతుంది.
పెళ్ళి అది సరే, తర్వాత చూద్దాం.
కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా అప్పటికప్పుడు అయ్యిందనిపిస్తేనే అయినట్టు. నా మనశ్శాంతి కోసం ఓ పసుపు తాడు దాని మెళ్ళో పడేశారనుకోండి, నాకు తృప్తిగా ఉంటుంది. ఆ మమత బ్రతుకు నట్టేట్లో ముంచడానికి ఒకరికొకరు ఆసరాగా ఉంటాం.
బాబు,
ఇదేంటండి?
ఏదో నా తృప్తి కోసం కానిచ్చే బాబు.
అమ్మా అదేంటే ఎండి గారితో మళ్ళా పసుపు తాడు కట్టించుకుంటావా?
ఆ, అయ్యో రామ, ఎండి గారు మీరేం ఆలోచించకండి, మూడు ముళ్ళు వేసేయండి.
టెంపరీగా దీన్ని మెళ్ళు దీన్ని పడేస్తే ఇది వీళ్ళ అమ్మ మనకు మమత మ్యాటర్లో సపోర్టింగ్గా ఉంటారు. ఇదో పిచ్చిది, అదో వెర్రిది. ఒకే తాళికి రెండు పెళ్ళిళ్ళు.
ఆ, ఇంకా అలా గుడ్లు అప్పగించి చూస్తారేమిటండి, కట్టేయండి.
అమ్మా ఏంటి ఇది నా మెళ్ళో కట్టాడు?
గట్టిగా అరవకు, నోరు మూసుకో. ఇదిగో, ఇది కనబడకుండా లోపల వేసుకో. ఈ రోజు నుండి ఎండి గారే నీ మొగుడే.
అవునా?
ఆ
అరే ఇదేంటి?
మొగుడు కళ్ళకి ఇలాగే దండం పెట్టాలంట కదా.
నా తల్లి.
ఇది కూడా ఫిక్స్ అయిపోయిందా?
ఏమిటలా ఏదో జరిగినట్లు అంతలా గంభీరంగా ఉన్నారే?
అబ్బే ఏమి లేదు, ఏమి లేదు, ఉత్తినే.
ఈయన
ఒసే నోరుముయ్, ఈయన ఆఫీసర్ అని మీ నాన్నకు తెలుసు.
సర్లే, వెళ్దామా?
వెళ్దాం పదండి.
వెళ్ళేటప్పుడు వెళ్ళొస్తానని చెప్పరా.
వెళ్ళొస్తానే.
అప్పుడే దీనికి ఎంత ఆపేక్ష చూసారా? అమ్మయ్యా, ఓ పని అయిపోయింది.
నా పని కూడా అయిపోయింది.
బాబు.
నమస్తే అంకుల్, బాగున్నారా?
బాగున్నాం బాబు. డాడీ ఉన్నారా బాబు?
లేరు అంకుల్, ఊరెళ్ళారు.
ఊరికి వెళ్ళారా?
అవును అంకుల్. వీరు
వీరు ఇంతకు ముందు మమత పనిచేసిన కంపెనీ ఎండీ గారు.
నమస్తే అండి. కూర్చోండి అంకుల్. కూర్చోండి సార్.
కూర్చో బాబు.
అక్క కాఫీ తీసుకురా.
ఇప్పుడు అక్కర్లేదులేండి.
ఏంటి అంకుల్ ఇంత సడన్గా వచ్చారు?
అదే బాబు, మమత గురించి తెలుసుకుందామని.
ఓ, ఇంతకుముందు చెప్పారు కదా. అవును, లెటర్స్ రాస్తుంది అంకుల్ మీకు?
ఏదో రాస్తుందిలే బాబు.
అంకుల్ అప్పుడెప్పుడో రామాలయం దగ్గర ఉన్న కిరాణా షాప్ దగ్గరకు వచ్చిందంట. డాడీ చెప్పారు. వివరాలు అడుగుదామంటే అప్పటికే వెళ్ళిపోయిందంట.
పోనీ ఆ కిరాణా కొట్టు వాడిని అడిగితే తెలుస్తుందేమో.
మొన్నసారి అడిగానండి, తెలియదన్నారు.
ఇప్పుడెలా?
ఒకసారి ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కూడా అడిగితే తెలుస్తుందేమో.
అలాగే చేయాలి, అంతకంటే వేరే మార్గం లేదు. బాబు వెళ్ళొస్తాం, డాడీ రాగానే వచ్చి వెళ్ళామని చెప్పు.
ఓకే అంకుల్, ఈలోపు నాకు వివరాలు తెలిస్తే నేను మీకు ఫోన్ చేస్తాను.
అలాగే.
అలాగే.
Mamata,
Don't touch me.
ఇదిగో ఈ పనికిరాని ఆవేశంతోనే కాపురాన్ని చిన్నాభిన్నం చేసుకుంటాం.
ఆహా, నా దావేశం అయితే నిన్న రాత్రి నా మీద చేయి చేసుకున్నారే, మరి దాన్నేమంటారు?
ఓకే మమత, I'm sorry, కానీ నేను చెప్పేది విను మమత.
మీరేం చెప్పదలుచుకున్నారో నాకు బాగా తెలుసు. మా ఎండి సరదాగా నన్ను పెళ్లి చేసుకుంటావని అడిగింది, నేను కూడా సరదాగా తలూపాను. ఆవిడ సరదా కోసం నాకు ఫోన్ చేసి నేను నీ మొగుడిని పెళ్లి చేసుకుంటాను అంది. అదేగా మీరు చెప్పదలుచుకుంది?
నువ్వు ఎలా అనుకున్నా పర్వాలేదు, కానీ నిజం మాత్రం అదే అదే చెప్తున్నాను. ఏదో జాబ్లో జాయిన్ అయ్యేటప్పుడు ఆవిడ క్యాజువల్గా అడిగింది అనుకున్నాను, కానీ అది ఇంతవరకు దారితీస్తుందా అనుకోలేదు మమత.
అలాంటప్పుడు ఆ విషయాన్ని ఇంత కూల్గా చెప్పుండాల్సింది. కానీ మీరు నా చెంప పగలు కొట్టారు. మీరే తప్పు చేయకుండా ఉంటే ఎందుకంత ఆవేశపడ్డారు? మీ మనసులో ఏ దురుద్దేశం లేకుంటే ఎందుకంత కంగారు పడ్డారు?
ఎన్నిసార్లు చెప్పాలి? చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి ఎందుకు అలా హింసిస్తావు?
నేను మిమ్మల్ని హింసిస్తున్నానా? ఇది మరో నాటకమా? ఎవరు ఎవరిని బాధ పెడుతున్నారో వాళ్ళంతరాత్మకి బాగా తెలుసు.
ప్లీజ్ మమత, ప్లీజ్. నేను
చెయ్యి తీయండి. మీరు తాకితే నా ఒంటి మీద తేళ్లు పాకినట్టు అనిపిస్తుంది.
అనిపిస్తుంది నీకెప్పుడు అనుమానమే తప్ప అభిమానం విలువేంటో తెలీదు.
ఆ విలువ మీకు తెలుసుంటే మీరు నా మీద చెయ్యెత్తేవారే కాదు.
సారీ చెప్తున్నాను కదా, తప్పు నాదే. ఓకే?
మీరు రెండు తప్పులు చేశారు. ఒకటి నాకు అబద్ధం చెప్పడం, రెండో నా మీద చేయి చేసుకోవడం. మొదటి దాన్నైనా భరిస్తానేమో కానీ రెండో దాన్ని మాత్రం నేను అసలు సహించను.
అరే ఎందుకు ఎందుకంత మూర్ఖంగా బిహేవ్ చేస్తున్నావు? Have you gone mad? Okay, నేను ఇప్పటికీ చెప్తున్నాను మమత, నా ఊహల్లో ఆలోచనలో నువ్వు తప్ప వేరే ఎవరు లేరు లేరు లేరు. దయచేసి అర్థం చేసుకో ప్లీజ్.
అబద్ధం చెప్పడానికి మీకు వేరే ఇంకేమీ తోచలేదా?
నువ్వు ఎలా అనుకున్నా పర్వాలేదు, కానీ నిజం మాత్రం అదే. బట్ నీ మీద చేయి చేసుకున్నందుకు మళ్ళీ సారీ చెప్తున్నాను. I'm sorry. ఎన్నిసార్లు సారీ చెప్పమంటావు చెప్పు, అన్నిసార్లు సారీ సారీ అని చెప్తాను. ఒకటి మాత్రం అర్థం చేసుకో మమత, అనవసరంగా అపార్థం చేసుకుని మన మధ్య దూరానికి తావివ్వకు. Because I love you, I only love you. If you can understand, good.
చెప్పారా బాబు?
సిటీల్లో అడ్రస్సులు దొరకడం చాలా కష్టం అండి. అయినా ఈ వయసులో మీకు ఈ బాధలు ఎందుకండి?
తప్పదు కదా బాబు.
ఓ పని చేయండి, మీరు తిన్నగా ఊరికి వెళ్ళిపోండి. మమత వివరాలన్నీ తెలుసుకొని నేనే మీకు ఫోన్ చేస్తాను, లేదా మమతను దగ్గరుండి నేనే తీసుకుని వస్తాను.
ఏమిటో ఈ పరిస్థితుల్లో మమతను కళ్ళారా చూడాలని అనిపిస్తుంది బాబు.
కానీ ఎక్కడైనా వెతుకుతాం.
పోనీ నేను మా బంధువులింట్లో ఉండేదా?
మీకెందుకండి అంత ఇబ్బంది? నా పని పూర్తి చేసుకున్నాక నేను ఎలాగో మమతను వెతికే పనిలోనే ఉంటాను. అంత మాత్రం దానికి మీరిక్కడుండి చేసేదేముంది?
అంతేనంటావా?
అంతే.
ఒకవేళ మమత వేరే ఏరియాకి ఏదన్నా మారిందేమో?
ఏదైనా మనకు మనం ఊహించుకోవడమే తప్ప దొరికే వరకు వేరే మార్గమే లేదు. అన్నీ నేను దగ్గరుండి చూసుకుంటాను, కానీ మీరు బయలుదేరండి.
సరే, బాధ్యత నీ మీద వదులుతున్నా. నేను ఈ సాయంత్రమే ఊరికెళ్తున్నా. జాగ్రత్త బాబు.
గురు నువ్వా?
ఏరా, అమ్మాయి అడ్రస్ కనుక్కోరా అని చెప్తే అమ్మాయి సన్నగానే పాట వింటున్నావా? ఎంక్వైరీ చేయమన్నా చేసావా?
ఆ పని మీదే ఉన్నాం గురు. ఆ రాజుగారి కంపెనీ ఎక్కడో తెలియట్లేదు గురు.
ఓ క్లూ దొరికింది. రోడ్ నెంబర్ పది ఉంది చూసావు, అక్కడ రామాలయం ఉంది. ఆ చుట్టుపక్కల ఎక్కడో మమత ఉంటోందంట.
ఆహా, ఆ మాత్రం చాలు గురు. ఆ ఏరియా పోస్ట్ మ్యాన్ అడిగితే అడ్రస్ మొత్తం వాడే చెప్తాడు.
మంచి ఐడియా. కానీ ఆ పోస్ట్మెన్ గాడిని పట్టుకోవడం ఎలాగా అని.
అతని టెలిఫోన్ నెంబర్ ఏమైనా దొరుకుతుందా?
నా దగ్గరుంది గురు. ఇదిగో గురు.
Thank you. Ramanamurthy. Hello hello postman రమణమూర్తేనండి?
Hello hello అవునండి,
నేను చిన్న ఫ్రెండ్ అండి, నాకు అడ్రస్ కావాలి.
చెప్పండి.
రోడ్ నెంబర్ టెన్ మీ ఏరియానే కదూ?
అవునండి.
ఆ ఏరియాలో కొత్తగా రాజు అన్న ఫ్రెండ్ ఒకడు ఇల్లు తీసుకున్నాడు.
ఇంటి నెంబర్ ఏదైనా ఉందండి?
అదే ఉంటే నేనెందుకు మిమ్మల్ని అడుగుతాను?
ఏం చేస్తుంటారండి ఆయన?
పెయింటర్.
ఓహో, గుర్తొచ్చిందండి. ఆ ఇంట్లో కుమార్ అని ఇంకో ఫ్యామిలీ కూడా ఉంది.
ఓ ఆహా,
వాళ్ళు ఉత్తరాలు ఇచ్చేటప్పుడు అక్కడ పెయింటర్ ఉన్నట్లు విన్నానండి.
అలాగా, అయితే వాడే అయి ఉంటాడు. కాస్త అడ్రస్ చెప్తారా? ఓ ఓకే, thank you.
దిగారా? తెలిసిందా మీ ముద్దుల కూతురు ఎక్కడుందో?
లేదు,
ఆ మాత్రం దానికి ఊపుకుంటూ వెళ్ళం దేనికో.
మమత కనపడకపోతుందా అన్న ఆశ.
ఇంకెక్కడి మమత? అవ్వా, అదలా అమాయకురాల్లా కనిపిస్తుంది గాని అదేమైనా సామాన్యురాలా? ఇక్కడేమో ఎండీతో ప్రేమ కలాపాలు, అక్కడేమో మొగుడుతో కాపురాలు. మా వంశంలోనే ఇలాంటి చండాల బుద్ధులు ఎవ్వరికీ లేవు. చిచి!
సై, నీ నోటికి ఓ హద్దు పద్దు లేదా? అది నీ కడుపును పుట్టకపోయినా నీ బిడ్డ లాంటిదే.
లాంటిదే గాని బిడ్డ కాదుగా. దాని రంకు బాగవతాలు ఒకటా రెండా?
పాపిష్టిదానా, కన్న కూతురు లాంటి దాని మీద ఇలాంటి అభాండాలు వేయటానికి నీకు నోరెలా వచ్చిందే? రంకు భాగవతమా? ఎవరిదే? నువ్వు చెప్తున్న ఎండితో నీ కూతురి మెళ్ళలో తాళి కట్టించావే, మరి దాన్నే ఉంటారు.
నేనా?
నాకేం తెలియదు అనుకుంటున్నావా? నీ అత్యాశ ఎంత దాకా వెళ్తుందో చూద్దామని ఆగాను. చెబితే వినవు, అర్థం చేసుకోవు. ఆ ఎండి రేపు నేను పింకీ మొగుణ్ణి కాదు అంటే సాక్ష్యాలేమున్నాయి?
ఆయనేం అలాంటి వాడు కాదు.
ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకునే జ్ఞానం నీకుంటే మమత నీ మూలంగా ఇల్లు వదిలిపోయేదే కాదు. కన్న ప్రేమ నీకు లేకపోయినా నువ్వు పెంచిన మమకారం ఇంకా దాని మనసులో ఉంది కాబట్టే ఆస్తంతా నీ కూతురు పేరు మీద రాసింది.
ఆ నిజంగానా?
అందరూ ఉండి ఓ అనాథల అది కట్టు బట్టలతో ఇంటి గడప దాటిందే. దానికున్న గొప్ప మనసులో వందో వంతు నీకుంటే కనీసం ఆడదానిలా బతికేదానివి.
ఏమిటి, మమత ఆస్తంతా పింకీ పేరు మీద రాసిందా?
నేను నమ్మలేకపోతున్నానండి.
నువ్వు నమ్మవు, నువ్వు నమ్మలేవే. ఎందుకంటే గొర్రె కషాయ వాడినే నమ్మినట్టు నువ్వు ఆ ఎండి లాంటి వాళ్ళనే నమ్ముతావు.
పాపం ఆ ఎండి మంచివాడే నాన్నా.
ఇక చేసేదే ఉంది, మంచివాడనే నమ్మాలి. ఈ ఆస్తి అంతస్తు డబ్బులతో నువ్వే ఊరేగు. నేను నా మమత దగ్గరికి పోతాను. చావైనా బ్రతుకైనా దాని దగ్గరే సుఖంగా ఉంటుంది.
ఆగు నాన్నా, నేను నీతో వస్తాను.
పింకీ,
చిన్నోర్మి, నువ్వు నా కన్నతలవని చెప్పుకోవడానికి నాకు సిగ్గుగా ఉంది. పాపం అక్కయ్య, నువ్వెన్ని కష్టాలు పెట్టినా భరించింది. ఈ ఆస్తిలో ఎక్కడ వాటా ఇవ్వాల్సి వస్తుందోనని నువ్వు ఇంటి నుంచి తరిమేసినా ఉన్నదంతా నాకే ఇచ్చేసింది. నీ మొహం చూడాలంటేనే నాకు అసహ్యంగా ఉంది. పద నాన్న, వెళదాం.
ఆగండి. ఏమండి, క్షమించమని అడిగే అర్హత కూడా పోగొట్టుకున్నాను. కడుపున పుట్టిందే అసహించుకున్నాక నా మీద నాకే రోతగా ఉందండి. నేను మీతో వస్తానండి. మమత కాళ్ల మీద పడి క్షమాపణ అడిగేదాకా నాకు మనశ్శాంతి లేదండి.
ఇప్పుడు కావాల్సింది క్షమాపణలు కాదు, అది ఇప్పుడు ఎక్కడుందో ఎలా ఉందో చూడాలి.